Andhra Pradesh అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలను నిజం చేస్తూ TDP, Janasena, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దాదాపు నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుని బంపర్ విక్టరీ కొట్టింది. గత ఎన్నికల్లో వైసీపీకి నూట యాభై ఒక అసెంబ్లీ, ఇరవై రెండు ఎంపీ సీట్లను ఇచ్చిన అదే ఓటర్లు నేడు పదకొండు అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలను కట్టబెట్టి షాకిచ్చారు. ఎన్నికల్లో అనూహ్య ఫలితాలతో వైసీపీ శ్రేణులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఫలితాల అనంతరం Ys Jagan కూడా భావోద్వేగానికి గురయ్యారు. అంతా మంచే చేశానని, కానీ ఎందుకు తనను ఓడించారో అర్థం కావడం లేదన్నారు. మరోవైపు వైసీపీపై నెటిజన్ల ట్రోలింగ్ మాత్రం ఆగడం లేదు. మంత్రులు, మాజీ మంత్రులు, ఇతర వైసీపీ కీలక నేతలు ఓటమి బాట పట్టడంతో వారే టార్గెట్గా మీమ్స్ వదులుతున్నారు. ముఖ్యంగా Pawan Kalyan ను గతంలో అసభ్య పదజాలంతో దూషించిన వారు ప్రజాగ్రహానికి గురికాక తప్పలేదు. వీరిని ఆన్లైన్లో జన సైనికులు ఓ ఆట ఆడుకుంటున్నారు. వారికి వైసీపీ కేడర్ నుంచి అదే స్థాయిలో కౌంటర్లు వస్తున్నాయి. ఇదిలా ఉండగా ఏపీలో కూటమి అధికారం రావడంపై హర్షం వ్యక్తం చేశారు జబర్దస్త్ నటుడు Kiraak RP. అంతేకాదు, వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు తనపై కక్షపూరితంగా వ్యవహరించిన విషయాలను ఆయన బయటపెట్టారు. అర్ధరాత్రులు తన ఇంటి డోర్లు కొట్టేవారని, తన వెనుక కత్తులతో ఫాలో అయిన సందర్భాలు ఉన్నాయని Kiraak RP సంచలన వ్యాఖ్యలు చేశారు. తన వ్యాపారానికి కూడా ఇబ్బందులు కలిగించేలా తనకు వచ్చిన ఫ్రాంచైజీలను అడ్డుకున్నారని, రేపు అడ్వాన్స్ తీసుకుందామని అనుకుంటే ఇవాళే వారిని ఆపేసేవారని Kiraak RP ఆరోపించారు. జూన్ నాలుగున జగన్ గెలిస్తే నీ పరిస్థితి ఏంటని కొందరు వైసీపీ నాయకులు హెచ్చరించారంటూ, మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటని ఆర్పీ ప్రశ్నించారు. Kiraak RP అనేవాడు అన్నీ వదులుకొని రోడ్డుపై నిలబడి ఆ రోజున ప్రెస్ మీట్ పెట్టాడని, మీలో ఒక్కరికైనా ఆర్పీలా మాట్లాడే దమ్ముందా అని నిలదీశారు. నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లతో Kiraak RP నిలబడ్డాడని, వాడొక కమీడియన్, ఒక చేపల పులుసు పెట్టుకునేవాడు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకుల్లో ఎంతమందికి చదవడం తెలుసు, గుట్కాలు నమలడం, గుండాగిరి చేయడమే తెలుసంటూ ఆర్పీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Kiraak RP ఇంటి తలుపులను అర్ధరాత్రి కొట్టిందెవరు, ఆయనను కత్తులతో ఫాలో అయింది ఎవరు అంటూ పెద్ద చర్చ జరుగుతుంది.